Audio Jungle.
Welcome to Swetha news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఒక పక్క వణికిస్తున్న చలిపులి, మరో పక్క దట్టమైన పొగమంచు. వాతావరణం ఒక్కసారిగా పొగమంచు. వాహనదారుల ఇబ్బందులు, పొగమంచులో అందాలు కనువిందు. Telangana short film makers welfare association ఆధ్వర్యంలో క్రీడా పోటీలు, గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం. నగరపాలక సంస్థ పరిధిలో అరవై ఆరు డివిజన్లలో ఇటీవల ప్రచురించిన ఓటరు జాబితా తప్పులు తడకగా ఉందని, ఓటరు జాబితాను సవరణ చేయాలని కోరుతూ నేడు బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయిని వారి కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేసిన నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఒకటవ తారీఖున ప్రచురించబడిన ముసాయిదా ఓటర్ల జాబితాను పరిశీలించగా అందులో అనేక లోపాలు మరియు తప్పులు ఉన్నట్లుగా మేము గుర్తించామని, ఈ లోపాల కారణంగా ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థులు మరియు ప్రజల్లో చాలా గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుందన్నారు. ఒకే ఇంటి నంబర్కు సంబంధించిన అన్ని ఓటర్లు ఒకే చోట నమోదు చేయాలని, ప్రస్తుతం ఒకే ఇంటిలో నివసిస్తున్న కుటుంబ సభ్యుల ఓటర్ వివరాలు వేర్వేరు చోట్ల నమోదు కావటం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. అదేవిధంగా ఇతర వార్డులకు చెందిన ఓటర్లు తప్పుగా కొత్త వార్డుల జాబితాలో చేర్చడం వల్ల అది డీలిమిటేషన్ సరిహద్దులకు విరుద్ధంగా ఉండి ఓటర్లు సరైన వార్డు గుర్తింపును ఇబ్బంది కలుగుతుందన్నారు. ఇక అదేవిధంగా ఇంటి నెంబర్లు లేకుండా కొందరు ఓటర్ల పేర్లు జాబితాలో చేర్చడం వల్ల వారి నివాస ప్రాంతాన్ని నిర్ధారించలేని పరిస్థితి నెలకొందని, ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థులకు అదే పరిస్థితి ఏర్పడిందన్నారు. దీనివల్ల తుది ఓటర్ల జాబితా ఖచ్చితత్వంపై సందేహాలు కూడా కలుగుతున్నాయని పేర్కొన్నారు. అత్యంత ముఖ్యంగా G O M S number one forty four municipal administrations department ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున మీరు ప్రతిపాదించినటువంటి డీలిమిటేషన్ ప్రక్రియలోని స్పష్టంగా నిర్ణయించిన వార్డు సరిహద్దులు మరియు ఇంటి నంబర్లు ఎక్కడి నుండి ఎక్కడి వరకు అనేది అందులో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వాటికి సంబంధించిన ఓటర్లు ప్రస్తుత ముసాయిదా జాబితాలో కనిపించడం లేదన్నారు. ఎన్ని లోపాల్లో ఉన్న ఓటర్ జాబితాను సరిదిద్దాలని డిమాండ్ చేశారు. దాంతో పాటుగా తప్పుగా చేర్చబడిన ఇతర వార్డుల ఓటర్లను తొలగించి ఇంటి నంబర్లు లేని ఓటర్లను తొలగించి డీలిమిటేషన్ ప్రక్రియలో నిర్ణయించిన సరిహద్దులు మరియు ఇంటి నంబర్ల ప్రకారం ఓటర్ల జాబితాను సరిదిద్ది ఖచ్చితమైన మరియు సక్రమమైన తుది ఓటర్ల జాబితాను ప్రచురించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, ఆయా డివిజన్ల మాజీ కార్పొరేటర్లు, డివిజన్ల అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థలో మొన్న ము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజు అరవై ఆరు డివిజన్లకు సంబంధించిన ముసాయిదా ఓటర్ రోల్ను వీరు ప్రచురించడం జరిగింది. దానిలో పూర్తిగా తప్పుల తడకగా ఆ ఓటర్ లిస్ట్ ఉన్నది. ఏదైతే జూన్ నెలలో ప్రభుత్వం హద్దులతో కూడిన జీవోని తీసి దానిలో ఏ ఏ హౌస్ నెంబర్లు వస్తాయో పూర్తిగా వివరించడం జరిగింది. దానికి భిన్నంగా పూర్తిగా హద్దులు ఏదైతే నార్త్ నుంచి వెళ్ళి ఈస్ట్, ఈస్ట్, సౌత్, వెస్ట్, మళ్ళీ నార్త్ వరకు కూడా ఉన్న బౌండరీస్లు అన్నీ ఆ మధ్యలో వచ్చే హౌస్ నెంబర్లు అన్నీ కూడా కేంద్రీకరించి అవి దాదాపు ఏదైతే మన కాన్స్టిట్యున్సీ ఉన్న ఓటర్ లిస్టులో పార్టు దాదాపు పో పోలింగ్ స్టేషన్స్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పోలింగ్ స్టేషన్ల నుంచి వెళ్ళి అవి విడివిడిగా తీసుకొని, ఎందుకంటే ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో నాలుగైదు డివిజన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి ఆ జీవో ప్రకారం హద్దు లోపట్నే తీసుకోవాలి కాబట్టి ఆ విధంగా ఓటర్ లిస్టు తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ అది ఏడెనిమిది పిఎస్ల నుంచి వెళ్ళి కాకుండా ఇప్పుడు చేసిన పద్ధతి చూస్తే ఆశ్చర్యమైంది. అరవై పిఎస్లు డెబ్బై పిఎస్ల నుంచి వెళ్ళి తీసుకొని చేస్తే ఒక్కొక్క డివిజన్ల వంద నుంచి వెళ్ళి వెయ్యి వరకు వంద నుంచి వెళ్ళి వెయ్యి వరకు ఓట్లు వేరే డివిజన్ ఓ డివిజన్ ఓ డివిజన్లో ఓ డివిజన్ ఓ డివిజన్లో పడడం జరిగింది. దాని మీద ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో karimnagar కమిషనర్ గారిని కలిసి మా గౌరవ మాజీ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, మరి అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు, నాయకులు అందరం కలిసి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి ఆ ఒక్కొక్క డివిజన్లో వంద నుంచి ఆ వెయ్యి ఓట్లు ఈ విధంగా వేరే డివిజన్లు వచ్చినట్టయితే చాలా కన్ఫ్యూజ్గా మరి ఎలక్షన్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి.
karimnagar జిల్లా ఉప రవాణా శాఖ అధికారి పి పురుషోత్తం ప్రత్యక్ష పర్యవేక్షణలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నగరంలోని పలు చోట్ల వాహనాలను తనిఖీ చేశారు. కార్ల డ్రైవర్లు సీట్ బెల్టులు ధరించాలని, సీట్ బెల్ట్ ధరించనందుననే అధిక శాతం మంది డ్రైవర్లు మరణిస్తున్నారని వాహనాల డ్రైవర్లకు సీటు బెల్ట్ ధరించడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని D T O Srikanth Chakravarthy, M V I Ravikumar, A M V I హరితలతో పాటుగా రక్షణ road safety foundation coordinator doctor Neelam Sampath, రవాణా శాఖ సిబ్బంది మరియు traffic police S I of police Prasad, traffic police సిబ్బంది పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐటీఐ మైదానం మారుతి ఎలక్ట్రికల్స్ లుబీ పంప్ సెట్ క్యాలెండర్లను ఐటీఐ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుతి ఎలక్ట్రికల్ పంప్ సెట్ ఆధ్వర్యంలో క్యాలెండర్ డైరీస్ అందించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థుల అభ్యున్నతికి చిత్తశుద్ధితో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కార్యక్రమాన్ని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని, బాలికల విద్య కోసం సావిత్రిబాయి పూలే చాలా కృషి చేశారని, దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళల విద్య కోసం ప్రత్యేకంగా పాఠశాలలు ప్రారంభించారని తెలిపారు. సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో మనం ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని, విద్యార్థులలో విద్యా ప్రమాణాలు పెంచే దిశగా ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కలెక్టర్ సూచించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలల్లో మహిళా ఉపాధ్యాయులను, అంగన్వాడీ ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ సత్కరించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా విద్యాశాఖ అధికారి శారద, జిల్లా సంక్షేమ అధికారి వేణుగోపాల్, జిల్లా సమగ్ర శిక్ష సమన్వయకర్త మల్లేశం, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ గల శ్రీ చైతన్య కళాశాల ప్రాంగణంలో ఈరోజు Telangana short film makers welfare association ఉమ్మడి karimnagar జిల్లా ఐదవ వార్షికోత్సవం సంబరాల్లోని భాగంగా కీర్తిశేషులు కాసర్ల భూలక్ష్మి హనుమంతు దంపతుల స్మారకార్థం కళాకారులకు వివిధ క్రీడా పోటీలు, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ పోటీలను హనుమంతు కుమారులైన కాసర్ల విజయ్ కుమార్, కాసర్ల శ్రవణ్ కుమార్లు హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు కొనసాగుతుందని, అనంతరం గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం karimnagar కళాభారతిలో చేయనున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని టీఎస్ఎఫ్ఎండబ్ల్యూఏ గౌరవ అధ్యక్షులు అసంపల్లి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షురాలు సీతామహాలక్ష్మి, ప్రధాన కార్యదర్శి నడిమెట్ల గణేష్, ఉపాధ్యక్షులు లోకిని కుమార్, తిప్పరి ప్రభు, సదన్ యాదవ్, అనితారాజ్, వాయు కుమార్, సభ్యులు షేక్ బాబా, మహమ్మద్ షకీల్, కనకారెడ్డి, రాజకుమారు, బాబు సింగ్లతో పాటుగా కళాకారులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగవ తారీఖున యూనియన్ యొక్క ఐదవ వార్షికోత్సవాన్ని కూడా కళాభారతిలో ఆ, చాలా ఘనంగా జరుపుకోబోతున్నాం. ఆ, ఈ సందర్భంగా మేము షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శ్రీ చైతన్య కాలేజ్ యాజమాన్యం కూడా మాకు గ్రౌండ్ని ఆ, అందించడం జరిగింది.
Part of this tournament actually చాలా అద్భుతంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు ఈ టోర్నమెంట్ను. అండ్ ముఖ్యంగా వీళ్ళలో టాలెంట్ చూసినట్లయితే ఇప్పుడు మనందరికీ తెలుసు, సినీ సెలబ్రిటీస్ వల్ల కూడా క్రికెట్ లీగ్ జరుగుతుంటాయి ఎవ్రీ ఇయర్. అండ్ ఇందులో నుంచి కూడా నేను అనుకుంటాను అందులోకి వెళ్ళి ఆడేదానికి మంచి అవకాశాలు ఉంటాయి వీళ్ళందరికీ. మంచి బ్యాటింగ్, మంచి బౌలింగ్ కనబరుస్తున్నారు. And beautifully organized tournament. And ఇక్కడ అందరు కూడా చాలా మంచి డిసిప్లిన్ కనబరుస్తున్నారు. అండ్ ఇటువంటి అట్మాస్ఫియర్ వాళ్ళకు ఉండాలి, ఒక రిక్రియేషన్ లాంటి ఒక అట్మాస్ఫియర్ ఉండాలి ప్రతిసారి. ఎందుకంటే ఏడాది మొత్తం మనందరికీ తెలుసు ఫిలిం ఆర్టిస్ట్ అందరూ కూడా you know చాలా బిజీగా ఉంటారు. అఫ్కోర్స్ ఇక్కడ ఉన్నటువంటి మేడం సీతామహాలక్ష్మి పరిచయమే అవసరం లేదు యాజ్ అన్ ఆర్టిస్ట్గా. అండ్ గణేష్ గారు సెక్రటరీ, ప్రభు, వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఇక్కడ నిర్వహిస్తారు.
మూడు తారీఖు, రేపు నాలుగో తారీఖున కూడా కళాభారతిలో short film competitions plus cultural programs అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ కూడా అద్భుతమైన నిన్న ఇవాళ ఆట ప్రదర్శన ఇక్కడ చేస్తున్నారు. కళాకారులు, క్రీడాకారులు మరియు వారి బంధువులు, మిత్రులు అందరూ కూడా.
గత వారం ఇరవై రోజులుగా విపరీతమైన చలితో ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా పొగమంచుతో కప్పుకుపోయి కాశ్మీర్ జిల్లాగా మారిపోయింది. ఉదయం ఎనిమిది గంటలు దాటినా కూడా సూర్యుడు రాకపోయేసరికి రోడ్లపై వెళ్లే వాహనదారులు పొగమంచులో లైట్లు వేసుకుని వెళ్లే పరిస్థితి నెలకొంది. రాజీవ్ రహదారిపై కిలోమీటర్ మేర వాహనాలు కనబడకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు గతంలో ఎన్నడూ చూడని విధంగా మంచు కురుస్తోందని స్థానికులు అంటున్నారు. పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్, ఎల్లమ్మ గుండమ్మ చెరువు అందాలను వీక్షించేందుకు ప్రకృతి ప్రేమికులు ఉదయమే చేరుకుంటున్నారు. చలికి వాకింగ్కు రాని ప్రజలు పొగమంచులో వాకింగ్ చేస్తూ అందాలను కనువిందు చేశారు.
పెద్దపల్లి జిల్లాలో ఈరోజు సమయం ఏడున్నర అవుతుంది. అయినా కూడా దట్టమైన పొగమంచు కమ్మింది. ఈరోజు మనం బయటకు వెళ్ళి చూస్తే మనిషికి మనిషి కనబడకుండా తీవ్రమైన పొగమంచు దట్టంగా కమ్మి ఉంది. మనం పొలాలకు వెళ్ళ ప్రజలు పొలాలకు వెళ్ళాలనుకుంటే తీవ్ర ఇబ్బంది అవుతుంది. ఒకరికొకరు కనబడకుండా బాగా పొగమంచు కమ్మేసింది. ఇప్పుడు మన ఈ వాతావరణం చూస్తుంటే మనం కాశ్మీర్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందాలు మొత్తం మంచు పొగ కమ్మేసి ఉంది, దట్టమైన పొగ మంచు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. కానీ ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.
సిద్దిపేట మండలం మిట్టపల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న హర్షిత అనుమానాస్పదంగా మృతి చెందింది. బాలిక స్వగ్రామం బెజ్జంకి మండలం కళ్లేపల్లి కాగా రాత్రి మూడు గంటల ప్రాంతంలో మృతి చెందినట్లుగా సమాచారం. ఘటనను స్కూల్ యాజమాన్యం గోప్యంగా ఉంచిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మృతదేహాన్ని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఈ ఘటనలో విద్యార్థిని కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయి తల్లిదండ్రులు బోరున విలపించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కల్లేపల్లి గ్రామానికి చెందిన గుర్రాల తిరుపతి రెడ్డికి ఇరువురు కూతుళ్లు. పెద్ద కూతురు వర్ష తొమ్మిదవ తరగతి, చిన్న కూతురు శ్రీహర్షిత ఏడవ తరగతి అదే పాఠశాలలో చదువుతున్నారు. తనకు రాత్రి పది గంటల ప్రాంతంలోని ఫోన్ రాగా హుటాహుటిన వెళ్లేసరికి తన కూతురు మృతి చెంది ఉందని బోరున విలపిస్తూ తెలిపాడు. ఆరోగ్యంగా ఉన్న తన కూతురు ఎలా మృతి చెందిందో తనకు తెలియదన్నారు. తన కూతుర్ని గత సోమవారం రోజు కలిశానని ఆయన విలపిస్తూ తెలిపాడు. సిద్దిపేట జిల్లా కేంద్రం సమీపంలోని మిట్టపల్లి గ్రామం వద్ద ఉన్న గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని మృతికి సిబ్బంది కారణమని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కళ్లేపల్లి గ్రామ సర్పంచ్ బిగుల్లా మోహన్ ఆరోపించారు. శనివారం జిల్లా కేంద్రంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యార్థిని మృతదేహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిని మృతికి గల కారణాలను సమగ్ర విచారణ చేపట్టాలని సంబంధిత జిల్లా మంత్రికి, జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందిస్తామని తెలిపారు. మృతి చెందిన విద్యార్థిని కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
చిన్న బిడ్డ అనేది చనిపోయింది. హాస్టల్లో వేసి ఉంటే మేడం ఫోన్ చేసి బిడ్డ మీ బిడ్డ కళ్ళు తిరిగి అడ్డం పడిపోయిందని ఫోన్ చేశారు. పదింటికి పదింటికి ఫోన్ చేసేసరికి దవాఖాన తీసుకుపోతున్నాం రాని అంటే మేము దవాఖాన పోయేసరికి డెడ్ బాడీ అయింది, చనిపోయింది.
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
సూరబ్ అని మిట్టపల్లి.
ఎన్ని గంటలకు పోయారు మీరు?
మేము పది పదిన్నర పదింటికి ఫోన్ వచ్చింది. మేము ఆడికి పోయే పదిన్నర అయింది. అర్ధ గంటలో వెళ్ళిన. ఈ అనుమానం అంటే ఉంటుంది, అనుకోకుండా అయింది కదా అది. అడ్డం పడితే అయిందంటే మరి అనుకోకుండా రోజు ఆడుకుంటూనే ఉండే, పడ్డదని సడన్ అంటే అనుమానం అంటే ఎట్లా ఉండదు ఎవరికైనా.
ఏమన్నా?
హెల్తీగానే ఉండే, ఏమన్నా ఖరాబ్ అయ్యి ఏమన్నా బాగాలేదు జ్వరం వచ్చింది పండుకుంది అంటేనేమో అది వేరుండు. నిన్న మొన్న హెల్తీగానే ఉండే, బాగానే ఉండే. మొన్నే సుమారు నాడే చూసిపోయాను, సుమారు నాడు దించిపోయినాం మొన్న.
మా పెద్ద బిడ్డ చదువుతుంది, మూడు సంవత్సరాలు పెద్ద బిడ్డ చదువుతుంది, ఈమె రెండు సంవత్సరాలు అవుతుంది.
అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశమేది అంటే నార్వే అని టక్కున చెప్తాం. సూర్యుడు అస్తమించని దేశమేది అంటే ఫిన్లాండ్ అని చెబుతాం. మనకున్న జనరల్ నాలెడ్జ్ని చూసి మురిసిపోతాం. కానీ ఉమ్మడి karimnagar జిల్లాలో ఆలస్యంగా సూర్యుడు ఉదయించి త్వరగా అస్తమించే గ్రామం ఏది అంటే మాత్రం నీళ్లు నములుతాం. అలాంటి గ్రామం కూడా ఉందా అంటూ బిక్కముఖం పెడతాం. అవును, karimnagar ఉమ్మడి జిల్లాలో సాయంత్రం ఎరగని ఓ గ్రామం ఉంది. అందుకే ఆ గ్రామం మూడు జాముల గ్రామంగా పేరుగాంచింది. ఉమ్మడి జిల్లాలో కొలువైన ఆ గ్రామం, అక్కడ విశేషాలేంటో తెలుసుకోవాలంటే మనం అక్కడికి వెళ్లాల్సిందే.
ఇది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక. అదేనండి మనం ముద్దుగా పిలుచుకునే మూడు జాముల కొదురుపాక. ఈ గ్రామం karimnagar జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, పెద్దపల్లి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో కొలువై ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పొలాలు, చెట్లు, చుట్టూ నాలుగు కొండలు, పచ్చని ప్రకృతి మధ్య అలరారే గ్రామం ఇది. శతాబ్దాల క్రితమే వెలిసిన ఈ గ్రామం అత్యంత అరుదైన గ్రామాల సరసన నిలుస్తుంది. చుట్టూ ఉన్న పాముల బండ గుట్ట, గొల్లగుట్ట, రంగనాయకుల గుట్ట, దేవునిపల్లి గుట్ట, ఈ నాలుగు గుట్టలు కొదురుపాక గ్రామానికి ప్రత్యేకతను తీసుకొచ్చాయి. తూర్పున ఉన్న గొల్లగుట్ట గ్రామానికి అడ్డుగా ఉండడంతో ఇక్కడ సూర్యోదయం ఆలస్యంగా ఉదయం ఎనిమిది గంటలకు, పడమటినే ఉన్న రంగనాయకుల గుట్టలో సూర్యాస్తమయం త్వరగా నాలుగు గంటలకే అవుతుంది. దీంతో గ్రామంలో సాయంత్రం కాకుండానే చీకట్లు ముసురుకుంటాయి, ఇళ్లలో లైట్లు వెలుగుతాయి. రోజుకు ఇరవై నాలుగు గంటలు, సగటున మూడు గంటలకు ఒక జాము. ఇలా రోజును ఎనిమిది జాములుగా విభజించారు పెద్దలు. అయితే సూర్యుడు ఉదయం ఆరు గంటలకు ఉదయించి సాయంత్రం ఆరు గంటలకు అస్తమించే వరకు పన్నెండు గంటలను దేశమంతా నాలుగు జాముల జీవనం కొనసాగిస్తే కొదురుపాక గ్రామస్తులు సాయంత్రాన్ని మిస్ అయి మూడు జాములతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈ కారణంగానే ఈ గ్రామానికి మూడు జాముల కొదురుపాక అనే పేరొచ్చింది. దశాబ్దాలుగా ఇలాగే కొనసాగుతుండటంతో ఇక్కడ ప్రజలు దీనికి అలవాటు పడిపోయారు.
ఉరుకుల పరుగుల జీవితం గడిపే వాళ్ళని సిటీలో చూస్తుంటాం. కానీ కొదురుపాక గ్రామస్తుల లైఫ్ స్టైల్ కూడా అదే విధంగా హడావిడిగా ఉంటుంది. కారణం ఇక్కడి సూర్యోదయం, సూర్యాస్తమయాలి. ఆ గ్రామానికి వెళ్తే ఉదయం పెందలడే లేచేవారు. అక్కడ ఆలస్యంగా లేవలసిందే. టైం అవుతుందని మాటి మాటికి వాచ్ చూసుకొని కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడికి సూర్యుడు ఆలస్యంగా వస్తాడు. అప్పటి వరకు తెల్లారదు కాబట్టి ఇప్పుడే తెల్లారింది కదా, కాసేపు ఆగి పని మొదలు పెడదామనుకుంటే అది కూడా కుదరదు. ఇక్కడ పగటి సమయం చాలా తక్కువ, పైగా త్వరగా చీకటి పడిపోతుంది. కాబట్టి సూర్యుడు రాగానే పని మొదలు పెట్టేస్తారు. అంతేకాకుండా ఇతర ప్రాంతాలకు పనిపై వెళ్ళిన వారు కూడా వీలైనంత త్వరగా ఊరికి చేరుకునే ప్రయత్నం చేస్తారు.
ఎక్కడా లేని విచిత్రంగా మా కుదురుపాక ఊర్లో పొద్దున్న మార్నింగ్ తొమ్మిది గంటలకే మాకు తెల్లారుతుంది. అందరికీ మార్నింగ్ ఈవినింగ్ తెల్లారితే మాకు తొమ్మిది గంటలకు తెల్లారుతుంది. సాయంత్రం మూడు గంటలకే పొద్దుకుతుంది మాది. అంటే ఒక తెలంగాణ కాకుండా మన మొత్తంలో దేశం మొత్తంలోనే ఇట్లాంటి ఊరు ఎక్కడా లేదు.
మూడు గంటలకే కొదురుపాకలో పొద్దుగూకుతుంది. అదేవిధంగా ఈ పడమర రంగనాయకుల స్వామి గుట్ట చేయడం వలన మూడు మూడున్నర వరకే తూర్పున గొల్లగుట్ట చేయబట్టి పొద్దున తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు ఉదయిస్తుంది. అదేవిధంగా దక్షిణాన పామ పామన గుట్ట చేయబట్టి కూడా అదవుతుంది.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చుట్టాలకు సుతా అది ఈ గుట్టను చూసుకుంటేనే నీ నీడకు చూసుకుంటే ఏం చేస్తారంటే కొద్దిగా పొద్దుపోతుంది కానీ తొందరగా వెళ్తారు. టైం చూసుకుంటేనే మనకు ఇది మూడు అవుతుంది అనిపిస్తుంది, కానీ ఇటు చూసేటోళ్ళకి ఏమవుతుందంటే నాలుగున్నర ఐదు ఆరు గంటల సమయం లెక్క ఏర్పడుతుంది మాకు ఆ నీడతోని. అయితే ఎందుకంటే దాన్ని చూసి చూడతాను మన ఇక్కడ మన దేశంలో చూస్తే ఒకటి చరిత్ర గల దే ఊరే మాది. ఎందుకంటే ఇది ఇటు పామనగుట్ట రంగనాయకుల గుట్ట మధ్యలో ఒకటి లోయకుంట అనే చెరువు ఉన్నది. అదే రంగనాయకుల గుట్ట పక్క పొంటి మంచి రెండు దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయి, శివాలయం ఉన్నది, హనుమాన్ గుడి ఉన్నది, పక్క పొంటి ఒక చెరువు ఉన్నది. ఈ రెండు గుట్టల నడుమ ఈ వీటితో లొకేషన్ మాకు మంచిగా కనబడుతుంది. చుట్టూ పొలాలు ఉన్నాయి, చిన్న విలేజ్, ఊరు చుట్టూ పచ్చని తోరణాలతో ఏర్పడ్డట్టు ఉంటుంది ఎప్పటికి చూసినా కానీ.
గ్రామంలో శాతవాహన జైనుల కాలం నాడు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి, నంబులాద్రీశ్వర స్వామివారి ఆలయాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఆధ్యాత్మికతను పంచిపెడుతున్నాయి. శిథిలావస్థకు చేరుకున్న రాజరాజేశ్వర స్వామివారి ఆలయాన్ని బాగు చేసి పూజలు జరిగేలా చేసినప్పటికీ నంబులాధీశ్వర స్వామివారి ఆలయంలో పూజలు నిత్యం కొనసాగుతుంటాయి. ఇక్కడ కొలువైన స్వామివార్లను దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చిన వారు సాయంత్రం నాలుగింటికే చీకటి పడ్డం చూసి ఆశ్చర్యపోతారు. ఈ మూడు జాముల కొదురుపాకకు మరో ప్రత్యేకత కూడా ఉంది. రంగనాయకుల గుట్టకు దిగువన నిర్మించిన ఆలయంలో దేవుడు దర్శనమివ్వడు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే సాధ్యం. దసరా పండుగ సందర్భంగా జరిగే వేడుకకు పక్కనే ఉన్న దేవునిపల్లి నుంచి స్వామివారు ఇక్కడికి చేరుకుంటారు. రథయాత్రతో గ్రామస్తులు స్వామివారిని తీసుకొచ్చి ఒక్కరోజు ఉత్సవాలు నిర్వహించిన అనంతరం మళ్లీ దేవునిపల్లికి తీసుకెళ్తారు. విజయదశమి నాడు నంబులాద్రీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలు జరపడం ఇక్కడ తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ.
మన సుల్తానాబాద్ మండలంలో కుదురుపాక అనే గ్రామంలో లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం ఉంది. అక్కడ అక్కడ లక్ష్మీ నంబులాద్రి స్వామి అని ఎందుకంటారంటే నంబులు ఆ కొండపైన నివసిస్తూ ఉండేవాళ్ళు. నంబులు అంటే పూజారులు. నూట ఎనిమిది మంది శ్రీ వైష్ణవులు ఉండేవాళ్ళు కనుక దాన్ని నంబులాద్రి అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా విజయదశమికి స్వామివారు నిమ్మనపల్లి నుంచి కొదురుపాక గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. అంటే నంబులాద్రి స్వామి క్షేత్రానికి కొదురుపాక గ్రామానికి మధ్యలో ఒక వాగు ఉంటుంది. వాగు యువతలనేమో దేవాలయం ఉంది, వాగు అవతలకి విజయదశమి రోజు వెళ్తాడు స్వామి. ఎందుకంటే ఆ స్వామివారు మొట్టమొదటగా వెలిసింది కొదురుపాక అనే గ్రామంలో, అంటే వాగు అవతల గ్రామంలో వెలిసినాడు కనుక ప్రతి విజయదశమి రోజు స్వామివారు అక్కడికి వెళ్ళి ఆ రోజు అక్కడుండి మరలా ఈ లక్ష్మీ నంబులాద్రి స్వామి క్షేత్రానికి చేరుకోవటం జరుగుతుంది.
ఆహ్లాదకరమైన వాతావరణంతో అలరారుతున్న మా గ్రామానికి హుసేనిమియా వాగు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందంటున్నారు గ్రామస్తులు. నాలుగు గుట్టలు హుసేనిమియా వాగును కలుపుతూ రోప్ వేను ఏర్పాటు చేస్తే పర్యాటకులు పెరిగి కుదురుపాకతో పాటు పెద్దపల్లి జిల్లా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందంటున్నారు. అంతేకాకుండా ఇక్కడి వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు. పాలకులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇదండి మూడు జాముల కొదురుపాక కథ. ఆలస్యంగా సూర్యోదయం, త్వరగా సూర్యాస్తమయంతో సాయంత్రం లేకుండా నిలుస్తున్న గ్రామాన్ని పాలకులు పర్యాటకంగా అభివృద్ధి చేయాలని కోరుకుందాం. ఎక్కడో నెలకొన్న వింతలు విశేషాలు కాకుండా మన పిల్లలకు కొదురుపాకలో నెలకొన్న భౌగోళిక పరిస్థితులపై అవగాహన కల్పిద్దాం. ఓసారి మన పిల్లలను కొదురుపాక తీసుకెళ్లి నంబులాధీశ్వరుడి దర్శనం చేయించి అక్కడి వింతను చూపిద్దాం. ఒక్కసారి కొదురుపాక వెళ్ళొద్దాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఒక పక్క వణికిస్తున్న చలిపులి, మరో పక్క దట్టమైన పొగమంచు. వాతావరణం ఒక్కసారిగా పొగమంచు. వాహనదారుల ఇబ్బందులు, పొగమంచులో అందాలు కనువిందు. Telangana short film makers welfare association ఆధ్వర్యంలో క్రీడా పోటీలు, గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి SWETHA news.
Audio Jungle.